ప్రస్తుత సమయంలో జూన్ మాసంలో ఈ ప్రత్యేకమైన ఆదివారం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి ప్రభు మనకిచ్చిన ఈ మంచి సమయం కొరకు నేను ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. పాస్టర్ షాలేం గారికి, పాస్టర్ గారికి వందనాలు. కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి యేసయ్య నామములో హృదయపూర్వక వందనాలు. ఆశ్చర్యకర దేవుడు మరొక నెల మనకిచ్చారు ఆయన వాక్యం దగ్గరకు రావడానికి. దేవుడు సంఘమును నానాటికి క్షేమాభివృద్ధి నడిపిస్తున్నందుకు నేను ప్రభువును స్తుతిస్తున్నాను. సమస్త మహిమ యేసయ్యకే కలుగునుగాక. ఇంతవరకు మనం విన్నాం, శాపగ్రస్తమైన ప్రాంతం నుండి వచ్చి ఆశీర్వాదకరమైన తల్లిగా మారిన రూతు జీవితాన్ని గురించి మనం విన్నాం. పాస్టర్ గారు, షాలేమయ్య గారు ఈరోజు స్పెషల్ బైబిల్ స్టడీ అని ఒక పంప్ ఒక ఒక పోస్ట్ నాకు పంపించారు. ఆ పోస్ట్లో ఒక వాక్యాన్ని రాశారు పాస్టర్ గారు. ఆ వాక్యం ఏంటంటే యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని రాసి పంపించారు.
అందుచేత సమస్త కల్మషమును
వెరీ గుడ్ అమ్మ. అందుచేత సమస్త కల్మషమును
విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు
మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి అనే మాట దైవజనులు రాసి ఉంచారు.
మీ ఆత్మలను రక్ష శక్తి గల వాక్యమును సాత్వికంతో అంగీకరించి
చదవబడిన వాక్యమును ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనము పాస్టర్ గారు రాసింది ఏంటంటే, లోపల నాటబడి
మీ ఆత్మను
మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. అందరి మాట చదువుతామని చెప్దామా? లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. దేవుని వాక్యం ఏమై ఉన్నది అని అంటే శక్తి గలది, powerful. The word of God is powerful. దేవుని వాక్యం శక్తి గలది. శక్తిగల దేవుని వాక్యం ఎక్కడ నాటబడాలంటండి? లోపల. అది లోపల నాటబడాలి. చాలాసార్లు మన జీవితాల్లో వాక్యాన్ని వింటున్నాము కానీ నాటబడడం లేదు.
సో ఈ యొక్క ఉదయకాలం ముందు దైవజనుడికి దేవుడిచ్చిన భారం, దేవుడే ఇచ్చాడు ఆ వాక్యాన్ని నమ్ముతున్నాను. సో అందరి హృదయం లోపలికి వాక్యం నాటబడును గాక. May the word of God planted and rooted. దేవుని వాక్యం లోపలికి నాటబడాలి, హృదయాంతరంగాల్లోనికి వెళ్ళిపోవాలి. సో ఆ వాక్యం లోపల నాటబడాలంటే మనము దేవుని వాక్యాన్ని అంగీకరించాలి. ఎలా అంగీకరించాలంటండి? సాత్వికముతో అంగీకరించాలి. పాస్టర్ గారు thank you, ఈ వాక్యాన్ని బట్టి దేవునికి స్తోత్రం. ఈ వచనం అయ్యా డిజైన్ చేసింది మీరు రాశారా? వాక్యం కూడా మీరే పెట్టారా? వండర్ఫుల్. అందరూ సార్ చెప్పకూడదమ్మా సార్. God bless. So ఈ వాక్యం ఈరోజు ఇంకా బైబిల్ స్టడీ నాకు అనిపించింది ఎక్కడికో వెళ్ళడం ఎందుకు, యాకోబు పత్రిక దగ్గరే ఉందామని. ఓకే, బుక్ ఆఫ్ జేమ్స్, అందరూ యాకోబు పత్రిక స్టడీ చేద్దాం. బైబిల్ గ్రంథంలో ఇరవై ఒక్క పత్రికలు ఉన్నాయి. ఇరవై ఒక్క పత్రికల్లో పద్నాలుగు పత్రికలు పౌలయ్య గారు రాశారు. ఇంకెన్ని మిగిలాయండి? ఏడు. ఏడు పత్రికలు. ఈ ఏడు పత్రికల్లో మూడు పత్రికలేమో పేతురు రాశారు, సారీ యోహాను గారు రాశారు. రెండు పత్రికలేమో పేతురు రాశాడు. అప్పటికి మూడు రెండు ఐదు అయినాయి. ఇంకా రెండు ఉన్నాయి. ఆ రెండు యాకోబు పత్రికను యూదా పత్రిక. ఇవి జనరల్ ఎపిస్టల్స్. ఈ ఏడు పత్రికలు జనరల్ ఎపిస్టల్స్, సాధారణ పత్రికలు. ఈ రెండు పత్రికలు యాకోబు పత్రికకు యూదా పత్రికకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఈ రెండు పత్రికలు రాసినటువంటి దైవజనులైనటువంటి యాకోబు, యూదా వీరిద్దరూ ఏమై ఉన్నారంటే యేసు ప్రభువుకి స్వయాన తమ్ముళ్ళు. యేసు ప్రభు యొక్క సొంత తమ్ముళ్ళు వీరందరూ, వీరిద్దరు యాకోబును యూదా. యాకోబు యూదా యేసయ్యకి స్వయంగా తమ్ముడు అంటే ఎలా అంటే, యేసు ప్రభు తల్లి గారి పేరు మరియా, మరియ యొక్క భర్త పేరు యోసేపు. యోసేపును ఎరుగకుండా ముందే, వివాహము కాకముందే ప్రదానము చేయబడ్డాక పరిశుద్ధాత్మ వల్ల మరియ గర్భవతి అవగా యేసు ప్రభు వారు జన్మించారు. యేసు ప్రభు వారు జన్మించిన తరువాత, అమ్మ యేసు ప్రభు జన్మించిన తరువాత మరియా యోసేపులు ఇద్దరూ కూడా యథాప్రకారం ఒక భార్యాభర్తలుగానే జీవించారు. యేసు ప్రభు పుట్టిన తరువాత మరియ యోసేపులకు పిల్లలు పుట్టారు, కుమారులు పుట్టారు, కుమార్తెలు పుట్టారు. అందుచేతనే మరియమ్మను మనము పూజించకూడదు. చాలామంది యేసు ప్రభుని ఆరాధించేవాళ్ళు మేరీమాత గుడికి వెళ్తారు. మేరీమాత గుడికి వెళ్ళకూడదు, మరియమ్మ గుడికి వెళ్ళకూడదు, ఆర్సీఎం చర్చికి వెళ్ళకూడదు. ఆర్సీఎం చర్చి బైబిల్ ప్రకారమైన చర్చి కాదు. అంటే మేరీని మనము గౌరవించాలి. యేసు ప్రభుకు జన్మనిచ్చారు కదా, ఆ తల్లి గారిని మనం గౌరవిస్తాం.
కానీ ఆమెను పూజించకూడదు. సరే, యేసు ప్రభువుకు సహోదరులు చాలామంది ఉన్నారు. వారిలో యాకోబు, యూదా. వీరిద్దరూ యేసు ప్రభు బ్రతికుండగా యేసు ప్రభు నమ్మలేదు, యేసయ్య నమ్మలేదు వీళ్ళందరూ. అంతే కదండి, సొంత ఇంట్లో వారే రక్షణ పొందరు, సొంత గ్రామస్తులే ప్రభువు నమ్మరు. అలాగే జరిగింది. యేసయ్య స్వయంగా తమ్ముడైన యాకోబు కానీ, స్వయంగా తమ్ముడైన యూదా కానీ యేసు ప్రభువుని అంగీకరించలేదు. కానీ యేసు ప్రభు వారు చనిపోయి సమాధి చేయబడి పునరుత్థానుడయ్యాక, తిరిగి లేచాక ఎలాగున అందరూ యేసు ప్రభు నమ్ముకుంటారో అలాగే ఈ తమ్ముళ్ళు కూడా యేసు ప్రభు నమ్ముకున్నారు. వారు యేసు ప్రభువును దేవునిగా నమ్ముకున్నారు. ఇప్పుడు అన్నయ్యగా కాదు, దేవునిగా నమ్మారు. వారు యేసు ప్రభువును దేవునిగా నమ్మారు కనుక వారు ఆ తర్వాత యేసయ్య భక్తులుగానే జీవిస్తూ ఉండగా పరిశుద్ధాత్ముడు వారిద్దరిని ఏర్పరచుకుని పత్రిక వ్రాయించాడు. అలా వ్రాయించిన పత్రికే యాకోబు పత్రిక. యూదా పత్రిక ఉంది, యాకోబు పత్రిక ఉంది. నెమ్మదిగా బైబిల్ స్టడీ చేద్దామా? యాకోబు పత్రికలోంచి ఈరోజు ఎన్ని పాఠాలు నేర్చుకోవడానికి అవకాశం ఉందో అన్ని పాఠాలు నేర్చుకుందాం. మొదటి అధ్యాయం మొదటి వాక్యం చదువుదాం.
దేవుని యొక్క ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు అన్యదేశముల యందు చెదిరి ఉన్న పన్నెండు గోత్రముల వారికి శుభమని చెప్పి రాయినది.
ఓకేనమ్మా, మొదటి పాఠము ఈ పత్రికలోంచి నేర్చుకునే మొదటి పాఠము. యాకోబు యేసు ప్రభువుకి ఏమవుతారండి? అందరూ మాట్లాడండి అంత. కానీ ఈయన యేసు ప్రభు నమ్మాక మొదటి అధ్యాయం మొదటి వాక్యం ఏమని రాస్తారో తెలుసా? దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు అని అంటాడు కదా. దాసుడైన యాకోబు అంటాడు. సహజంగా ఏమనాలి? యేసు ప్రభు యొక్క తమ్ముడునైనా యాకోబు రాయినదేమనగా అనాలి. ఏం అందరూ కొంచెం ఫ్రీగానే వినండి వాక్యం. నేను యేసయ్య తమ్ముడు కదండి, ఏం చెప్పాలి? యేసు ప్రభు తమ్ముడైనటువంటి యాకోబు రాయినది ఏమనగా అని రాయాలి. ఏమంటారు అంతేనా? కానీ ఏమని రాస్తున్నాడు? యేసు ప్రభు యొక్క దాసుడు అని రాస్తున్నాడు. ఈ పాట మనం ఎప్పుడు నేర్చుకోవాలి చర్చిలో? యేసు ప్రభు మనకు దేవుడు, మనం ఆయనకు దాసులం. దాసులు అనే మాటలో పిల్లరా చాలా ఉన్నాయి. సేవకుడు, దాసుడు రెండింటికి చాలా తేడా ఉంది. కొంతమంది అంటారు, ఏసయ్య మా సేవకులు దీవించండి, మా సేవకులు దీవించండి. మా సేవకులు కాదు, ఏసయ్య సేవకులు. ఓకేనండి, ఏసయ్య సేవకులు. సరే, సేవకుడు అంటే జీతం తీసుకునేవాడు సేవకుడు. దాసుడు అంటే జీతాలతో పని లేదు, ఇంకా దాసుడు అంతే. అమ్మ తల్లిగారు వినాలి. మీరు ఏమని రాసుకున్నారు? క్రొత్త నిబంధన జీవితంలో, క్రొత్త నిబంధన సేవలో దాసుడు అనే పదం వాడారండి. దాసుడు.
ప్లరా, మనమందరము యేసయ్యకు దాసులుగా ఉండాలి. సేవకుడు అంటే గవర్నమెంట్ సర్వెంట్, ప్రభుత్వ సేవకులు. వారు గవర్నమెంట్ సాలరీస్ ఉంటాయి, డిమాండ్లు ఉంటాయి, సెలవులు అడుగుతారు, జీతాలు పెంచమంటారు, పిఎఫ్లు పెంచమంటారు. సేవకులు. మనము యేసయ్యకు సేవకులుగా ఉండేదానికంటే దాసులుగా ఉండాలి. దాసులు అంటే ఎలా ఉంటాడో తెలుసా? ఇజ్రాయేల్ ఇంట్లో పనికి అప్ పనికి కుదురు కుదురుతారు కదండి, ఒప్పందం, అక్కమ్మ అంటారు ఇప్పుడు మనకి గల్ఫ్ వెళ్ళిన వాళ్ళు. ఇజ్రాయేల్ గృహాల్లో ఒప్పందం ఏడు ఆరు సంవత్సరాలు ఉంటుంది. ఏడవ సంవత్సరం రిలీజ్ అయిపోవచ్చు, ఏడవ సంవత్సరం సెలవు ఇచ్చేస్తారు. కొంతమంది ఆ ఇంట్లో పనిచేసి, ఇస్రాయేల్ దేశంలో పనిచేసి ఇజ్రాయేల్ ఇంట్లో ఆరు సంవత్సరాలు అయ్యాక అంటారు, సార్ మేము ఈ ఇంట్లోనే పనిచేస్తాం, మాకు రిలీజ్ వద్దని, ఎప్పుడు ఈ ఇంట్లోనే ఉంటామని అంటారు. నిజమేనా? నిజమేనండి, మాకు జీతాలు ఏమేమి అక్కర్లేదు, ఇంట్లో ఉండిపోతామంటారు. అప్పుడు ఏం చేస్తారంటే ఆ ఆ దైవజనులు రబ్బీని పిలిచి, యాజకులు పిలిచి, మత పెద్దలను పిలిచి, ఆ ఇంటి వానర్ గారు, ఓకేనండి, ఆ ఇంటి వానర్ గారు ఎవరైతే పనిచి ఉండిపోతానంటున్నాడో అతన్ని పిలిచి, ఆ ఇంటి యొక్క మెయిన్ డోర్ ఉంది కదండి, ఆ మెయిన్ డోర్ దగ్గరికి ఈ దాసుని తీసుకొస్తారు, అంటే ఈ వ్యక్తిని తీసుకొస్తారు. తీసుకొచ్చి ఆ ఇంటి ద్వారబంధ కమ్ము మీద ఇతను కుడి చెవి పెట్టి, కుడి చెవికి రంధ్రం చేసి, ఈ రంధ్రములో నుంచి ఆ ద్వారబంధ కమ్ములోకి లోపలికి ప్రవేశించినట్లుగా ద్వారబంధ కమ్ముని చెవిని కలుపుతాడు. అందరూ వింటున్నారు కదా? అది యాజకుడు, రబ్బీ మరియు మరియు మత పెద్దలు కనులైనటువంటి సన్హెడ్రిన్ సభలో సభలో సభికులు వచ్చి చేస్తారు. ఎందుకు అలా చేస్తారు అప్పుడు అని అంటే, ఇంకా ఆ రోజు నేను చెప్తాడా ఇంటి వానర్ గారు, ఇతడు మాకు దాసుడని. ఆ వానర్ గారు చెప్పడం కంటే ఆ ఇంటి ఆ ఇంట్లో పని ఉండిపోతానని చెప్పిన దాసున్నాడు చూసారు, ఆ దాసుడు ఏమంటాడంటే, నేను ఇంటికి సేవకుడిని కాదండి, దాసుడిని అండి అని. దాసుడు అంటే ఇంకా ఆ వ్యక్తికి జీతాలు ఉండవు. దాసుడు అంటే ఆ వ్యక్తికి ఆ ఇంటి వారు చెప్పింది తప్ప ఇంకేమీ వినపడదు. ప్రపంచంలో ఎవరేం చెప్పినా వినపడదు, ఆ ఇంట్లో చెప్పిందే వినపడతారు. ఆ పదం వాడారు ఎవరు? యాకోబు. ఎవరికైనా అలా దాసుడంట? యేసు ప్రభువుకి. బంధుత్వం ఏంటి? తమ్ముడు. కానీ యేసయ్యకి ఏమని చెప్తున్నాడు? ఈరోజు ఒక మాట చెప్పనా, యాకోబు పత్రిక నుంచి ఒక మాట చెప్పనా. మనకి దేవుని సేవకులకు మనకు బంధుత్వం ఉంటుంది. వారు నాకు తమ్ముడు అవ్వచ్చు, వారు నాకు అన్నయ్య అవ్వచ్చు, వారు నాకు పాస్టర్ గారు, ఏదో రిలేషన్ అవ్వచ్చు. అయితే దేవుని సేవలో అందరూ దైవజనుణ్ణి దైవ సేవకునిగానే సంబోధించాలి.
అందుకు అర్థమవుతుందండి. ఇప్పుడు నాకు పాస్టర్ గారు తమ్ముడైనా కానీ, పాస్టర్ గారు తమ్ముడైనా సరే నేను మా తమ్ముడు అనకూడదు. ఏమనాలి? నేను పాస్టర్ గారు అనాలి. అందుకు అర్థమవుతుంది కదండి. ఇది ఇక్కడ యాకోబు పత్రిక నేర్పుతున్న పాఠం మనకి. యాకోబు పత్రిక ఏ పాఠం నేర్పుతుందనంటే, యేసు ప్రభుకి స్వయంగా తమ్ముడు ఆయన, అంతే కదమ్మా. ఆయన ఏమని పిలవచ్చు? యేసు ప్రభు మా అన్నయ్యే అని పిలవచ్చు. కానీ ఆయన ఏమంటాడు? యేసు ప్రభు నాకు యజమాని, నేను ఆయనకు దాసు. కాబట్టి ఇప్పుడైనా ఎక్కడైనా ఎక్కడైనా పిల్లారా దయచేసి గమనించాలి, సంబోధించాలి. పాస్టర్ గారు లేక పాస్టర్ గారు మనకు అన్నయ్య అవ్వచ్చు, అక్క అవ్వచ్చు, బావగారు అవ్వచ్చు, చెల్లి అవ్వచ్చు, లేకపోతే ఆంటీ అవ్వచ్చు, what ever maybe. అది వ్యక్తిగత రిలేషను దేవుని సేవలో మాత్రం ఉపయోగించకూడదు. చాలామంది దేవుని సేవలో అలాగ అంటే బాంధవ్యాన్ని మాట్లాడతారు, బాంధవ్యాన్ని మాట్లాడకూడదు. ఇది మొదటి నియమం. యాకో ఎంతమందికి అర్థమైంది? బైబిల్ స్టడీ కదా, అర్థమైంది కదా. ఇక్కడి నుంచి అందరం ఏమందాం మనం? పాస్టర్ గారు, పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ గారు, అంతే. అది మొదటి నియమం. ఇక రెండవది, ఈ యాకోబు పత్రిక ఐదు అధ్యాయాలు ఉన్నాయి. ఐదు అధ్యాయాలు చదవాలంటే కనీసం ఐదు ఆరు గంటలు పడుతుంది. కానీ మనకున్న సమయంలో కొన్ని మాటలు చాలా క్లుప్తంగా నేర్చుకుందాం. బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో పాత నిబంధనలో సామెతల పుస్తకం ఉంది కదండి. సామెతల పుస్తకం పాత నిబంధనలో సామెతల పుస్తకము ఎలాంటిదో క్రొత్త నిబంధనలో యాకోబు పత్రిక అలాంటిదే. The Old Testament James, book of James is Proverbs. The New Testament book of Proverbs is called James. పాత నిబంధన యాకోబు పత్రిక అని సామెతలకు పేరు, క్రొత్త నిబంధన సామెతల పుస్తకం అని యాకోబు పత్రికకు పేరు. ఎందుకంటే ఈ పత్రికలో జ్ఞానం, జ్ఞానం, జ్ఞానం ఉంటుంది మనకి. జీవితం ఎలా జీవించాలో జ్ఞానం ఉంటుంది. అసలు మనం చదివితే చదువుకుంటాం కదా, ఎవడైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఐదో వాక్యంలో ఒకటి ఐదులో మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా అతడు దేవునిని అడుగవలెను, అతనికి అనుగ్రహించబడును. జ్ఞానం, this is called, this book is called a book of knowledge. జ్ఞానం, ఎన్నో విషయాలు జ్ఞానం నేర్పుతుంది పత్రిక మనకు. అమ్మా నెమ్మదిగా వినండి వాక్యం. జ్ఞానం కావాలంటే దేవుణ్ణి అడగాలి. అందుకని యాకోబు పత్రిక ఐదు అధ్యాయాలు కంఠస్థం చేశారు. ఇక్కడ చాలా మంది బాయ్స్ అండ్ గర్ల్స్ ఉన్నారు, బాగా వాక్యం అప్ చెప్తారు కదా. మీరు వాక్యం ఐదు ఐదు అధ్యాయాలు అప్ చెప్పేసుకోవాలి.
జ్ఞానానికి సంబంధించిన విషయాలు ఉంటాయి. ఒక్కొక్క దైవజనుడు ఒక్కొక్కటి బాగా చెప్తారండి, అంతేగా. కొంతమంది రెండవ రాకడ గురించి బాగా చెప్తారు, కొంతమంది రక్షణ గురించి బాగా చెప్తారు, కొంతమంది సాక్ష్యం బాగా చెప్తారు. అలాగే కొత్త నిబంధనలు కూడా కొంతమంది దైవజనులు ఒక్కొక్క విషయం చెప్పేవారు. దయచేసి రాసుకునేవాళ్ళు రాసుకుంటున్నారు, చదివేవాళ్ళు వింటున్నారు, వినండి. క్రొత్త నిబంధనలో కృప కృప అనే అంశం మీద ఎవరు ప్రసంగం చేసేవారు ఎక్కువ? పౌలు. అందుకని ఆయన ఆయన వచ్చారంటే అందరికీ అర్థమైపోద్ది, ఈ వేళ మొత్తం ఎక్కడో చోట కృప అనే మాట చెప్తారు అయ్యగారండి పౌలు. అందుకని కృపాపోస్తులు అంటారు. He was the he was an apostle of grace. Grace. యోహాను వచ్చినప్పుడు బైబిల్లో యోహాను గారు ప్రసంగం చేస్తే ఏం చెప్తారో తెలుసా? ఏ ప్రసంగమైనా సరే మధ్యలోనో ఫస్ట్లో లాస్ట్లో తప్పకుండా ప్రేమ గురించి చెప్పను ఉంటారు ఆయన. అందుకనే ఆయనకున్న బిరుదు ఏంటంటే ప్రేమ అపోస్తలుడు. ఎవరు? యోహాను. మూడు, పేతురయ్య గారు. పేతురయ్య గారు ప్రసంగం చేస్తే ఏం ప్రసంగం చేస్తారంటే నిరీక్షణ, హోప్. ఇంకా ఆయన ప్రసంగంలో తప్పకుండా నిరీక్షణ ఉంటుంది. ఒక పాట ఒక మాట నిరీక్షణ గురించి చెప్పకుండా ఉండరు ఆయన, ఏ టాపిక్ అయినా సరే. విశ్వాసము అనే మాటను యాకోబు, మనం చదువుకునే యాకోబు చెప్తాడు. ఓకేనండి. యాకోబు దేనికి పేరు? మనం నెక్స్ట్ క్లాస్కి వచ్చినప్పుడు ఏ పాస్టర్ ఏం బాగా మనకి ఇవన్నీ బాగా గుర్తుంటాయి కదండి. మనం ఏదైనా పాస్టర్ వస్తే చాలా ఆ పాస్టర్ గారు పాడే పాట గుర్తుంటుంది, ప్రసంగం గుర్తుంటుంది. కానీ చాలా మందికి ఆ పాస్టర్ గారు చెప్పేటువంటి ఒక హాస్యాస్పద సన్నివేశం గుర్తుంటారు. అలాగనమాట అండి. మనకు బాగా ఇది బండ గుర్తులా గుర్తు పెట్టేసుకుందాం. చెప్పండి, పౌలు గారు దేనికి ఏం చెప్తారు ఎక్కువ? కృప. యాకోబు విశ్వాసం, పేతురు నిరీక్షణ, యోహాను ప్రేమ. సో ఈ ఐదు అధ్యాయాలలో చాలా విషయాలు ఉంటాయి కదా, ఒక్క మాట మాత్రమే నేను చెప్తాను, అంటే ఒక్క వర్డ్లోకి వెళ్ళిపోదాం. అదేంటంటే సంఘములో యేసు ప్రభువుని యజమానిగా భావించడం ఒక పాఠమా. రెండవది, ఈ పత్రికలో ఒక వర్డ్ పదే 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 రిపీట్ అవుతుంది. ఏంటా రిపీట్ అయ్యేదంటే సహోదరులారా, సహోదరులారా, సహోదరులారా అని పదే పదే ఉంటుంది. యేసు ప్రభు నమ్మిన అందరూ ఏమై ఉన్నారు చెప్పండి? అందరూ చెప్పాలి. మనం యేసు ప్రభు నమ్మాక మనం ఏమని పిలుచుకోవాలి తెలుసండి? ఎక్కువ సహోదరులారని పిలుచుకోవాలి. అది రెండో పదం మనం నేర్చుకోవాలి. అంటే మనకు బాగా అర్థం అవ్వాలంటే ఎలా ఉండాలి? అన్న అక్క, ఇదే మన సంబోధన అయి ఉండాలి. ఓకేనండి, అన్న అక్క. అది హోసన్నా మినిస్ట్రీస్లో అందరూ కూడా అలాగే పిలుచుకుంటారు కదండి. అబ్రహాం అన్న, రమేష్ అన్న, వెస్లీ అన్న, అలా అనమాట. ఇక్కడ కూడా మనం చూస్తే ఏమని పిలుచుకోవాలి మనం చెప్పండి? అక్క, అన్న, అంతే. మనకి మీ ప్రక్కన ఎవరు కూర్చున్నారు? అక్క. మీ ప్రక్కన ఎవరు కూర్చున్నారు? అన్న, అంతే. సహోదరులారా, ఈ సహోదరులారా అనే పదం ఏమేమి ఉన్నాయో వేగంగా చదువుకుంటూ వెళ్ళిపోదాం. మొదటిది, మొదటి సహోదరులారా, రెండో వాక్యం, మొదటి అధ్యాయం రెండో వాక్యం.
నా సహోదరులారా, మహిమైశ్వర్యులు
అమ్మ ఒకటి రెండమ్మా.
నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహా మహానందమని ఎంచుకొనుడి.
చేతులెత్తి అందరూ దేవునికి స్తోత్రం చేద్దాం. మొదటిగా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఏం పుట్టిస్తుంది? ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు ఒకటి కాదు, రెండు కాదు, నానా విధమైన శోధనలో పడినప్పుడల్లా అది మహదానందమని ఎంచుకొనుడి. సిస్టర్, మీకు తెలియచేస్తున్న మాట ఇది. జూన్ నెల ఇరవై రెండో ఇరవై మూడో తారీఖు వచ్చేటప్పటికి ఈ ఆరు మాసాల్లో ఒక్క నెలైనా తప్పిపోలేదు మీకు కష్టాలు రా రావడంలో కదా. జనవరిలో వచ్చిన కష్టం ఫిబ్రవరిలో వచ్చింది, మార్చిలో వచ్చింది, ఏప్రిల్లో వచ్చింది. ఇప్పుడు ఎవరైనా కష్టాల్లో ఉన్నారా? శోధనల్లో ఉన్నారా? ఈ శోధనలు కష్టాలన్నీ దేని కొరకంటే మీ విశ్వాసానికి ఎగ్జామ్ అన్నమాట. ఎవరు మాట్లాడట్లేదు ఏంటి? ఈ పోయిన వారం కష్టం వచ్చిందండి, పోయిన వారం ఏదైనా శ్రమ వచ్చిందా? అయితే మీరు ఎగ్జామ్ పెట్టాడు దేవుడు. ఎగ్జామ్ ఎందుకు పెడతారు? పాస్ అవడానికి మాత్రమే కాదు, ప్రమోషన్ అవ్వడానికి. అందుకే ఎగ్జామ్ రాస్తే ప్రమోషన్. నేను ఎగ్జామ్ రాయనున్న వాళ్ళకి ప్రమోషన్ ఉండదు. కాబట్టి ఈ సంవత్సరంలో ఎన్ని కష్టాలు వచ్చాయో వారందరికీ హృదయపూర్వకంగా కంగ్రాచులేషన్. ఎందుకంటే అది మీకు విశ్వాసానికి పరీక్ష, దాని పేరే శోధన. ఈ పరీక్ష పేరు ఏం పేరు? చాలా శోధనలు వస్తున్నాయన్న వాళ్ళందరూ వినండి అమ్మా. ఆ శోధనలు వస్తున్నాయంటే దేవుడే మీకు పెట్టాడు పరీక్ష. దేనికా పరీక్ష? విశ్వాసమునకు పరీక్ష. ఆ విశ్వాసకు పరీక్ష రిజల్ట్ పేరు ఏం పేరు? ఓర్పు. ఈ అల్పకాల శ్రమలను భవింప అనుదినము కృపనీచితివి. అంటే మనకి ఏ ఏ కష్టాలు వచ్చాయి? అల్పకాల. అందరూ ఒకసారి ఆగకుండా యేసయ్యకి స్తోత్రం చేద్దామండి. ఆగకుండా చెప్పాను నేను. చాలా చాలా హల్లెలూయా. నెమ్మదిగా నెమ్మదిగా సిస్టర్, నెమ్మదిగానండి. మీకు ఈ మధ్య కొంచెం కష్టాలు ఎక్కువ అవుతున్నాయి, మీకు ఈ మధ్య కొన్ని ఇబ్బందులు ఎక్కువ అవుతున్నాయి, ఈ మధ్య కొంచెం మీరు శ్రమల గుండా వెళుతున్నారు. నీ కొరకే చెప్తున్నానమ్మా, నీ వెళుతున్న శ్రమలు ఉన్నాయి చూసావు, ఆ శ్రమలన్నీ దేవుడు చూసి దాన్ని ఎగ్జామ్ పేపర్ కింద రాసుకున్నాడు. అది విశ్వాసమునకు కలిగే పరీక్ష. ఈ విశ్వాసమునకు కలుగు ఈ పరీక్షలో రిజల్ట్ ఓర్పు అని వస్తుంది, గ్రేడ్. కూర్చోండి, వెరీ గుడ్, రైట్. ఈ విశ్వాసమునకు కలుగు ఈ పరీక్ష టైంలో మనం ఏం చేయాలంటే, శోధనలు వచ్చినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి. మీరందరూ ఇక్కడే ఉండాలండి, ఇక్కడే ఉండి ఆలోచించాలి. కష్టాలు రాగానే మన మైండ్లోకి రావాల్సిందేంటి? Thank you. మహా ఆనందపడిపోవాలి, సంతోషపడిపోవాలి. ఎంతమంది నేర్చుకుంటారు? ఇది బైబిల్ పాఠం. మరి యాకోబు పత్రికే బ్రదర్ రాశారు, మరి అదే చెప్దాం. మరి ఇక నేను ఇంకోటి ఏం చెప్తాను. ఇక కష్టాలు రాగానే ఇక ఎలా ఉండాలో తెలుసునా? మహానందం అంటేను ఇక ఇక ఎగిరి గంతులేసేయాలంటండి.